Hi friends, welcome to our channel. స్త్రీలు ఈ మూడు రకాల భంగిమలను కోరుకుంటారట. ఒకటి, అర్ధపీడితక భంగిమ. ఈ భంగిమలో పురుషుని పాదాలు స్త్రీ రొమ్ముల మీద ఉంచి రెండవ పాదాన్ని బొడ్డు మీద పెట్టి గట్టిగా నొక్కుతూ శృంగారాన్ని చేసే దీన్ని అర్ధపీడితక భంగిమ అంటారు. ఈ భంగిమలో పురుషుడు అలా సన్యాలను గట్టిగా నొక్కడం వల్ల ఆమె చనుమొనల నుంచి పాలు కారడం జరుగుతుంది. ఇవి శృంగారపు నాడుల కట్టలు తెంచుకొని వచ్చిన మురిపాలు. ఇలా సన్యాల నుంచి పాలు కారుతున్నాయంటే ఆ స్త్రీకి శృంగారపు ద్రవాలు బాగా ఊరుతున్నాయని అర్థం. ఆ స్త్రీ ఈ భంగిమలో తేలుతూ ఉంటుంది. ఇక వెంటనే సెక్స్ కావాలని కేకలు వేస్తుందట. చిన్నగా ఉన్న సన్యాలు కాస్త పెద్ద పెద్దగా అయ్యి రొమ్ము భాగం బాగా పైకి లేస్తుందట. ఇక తన బొడ్డులో పురుషుని బొటన వేలుతో లోపలికి పెట్టి గుండ్రంగా తిప్పడం వల్ల స్త్రీలు బొడ్డులో ఉన్న కామాన్ని రేపే నాళాలు మొత్తం ఒక్కసారిగా ఊరడం మొదలవుతాయి. ఆ ద్రవాలు అలా ఊరుతున్నప్పుడు ఆ స్త్రీకి వెంటనే శృంగారం చేయకపోతే అస్సలు తట్టుకోలేదట. స్త్రీ యొక్క స్తన్యాలు, బొడ్డులో సెక్స్కు సంబంధించిన నాళాలు మొత్తం ఇక్కడే ఉంటాయట. అందుకే స్త్రీలను ఈ భాగాల్లో మగాళ్ళు ముట్టుకుంటే చాలు ఆమెలో శృంగారపు నాడులు రిలీజ్ అయ్యి అతనితో శృంగారానికి సిద్ధపడుతుంది. కాబట్టి స్త్రీలు ఎక్కువ సమయం మీతో శృంగారాన్ని చేయించుకోవాలంటే ముందు బొడ్డులోనో స్తన్యాలలో సెక్స్ చేయండి, ఆ తర్వాతే వేరే దానికి వెళ్ళండి. రెండవది పూనకపు భంగిమ. ఈ భంగిమలో స్త్రీలు శృంగారంలో పాల్గొనేటప్పుడు పూనకం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే సెక్స్లో ఆ సంతోషాన్ని తట్టుకోలేక ఇలా పూనకం వచ్చిన వారిలాగా చేస్తుంటారు. శృంగారం చేసే పురుషుడితో మంచి పట్టు ఉన్నట్లయితే శృంగారపు రుచిని ఆస్వాదిస్తూ ఆ స్త్రీలు అలా చేస్తారట. ఈ భంగిమలో మొత్తం పురుషునిదే ఎక్కువ ఆధిపత్యం ఉంటుంది. స్త్రీలు కేవలం అతనికి సహకరిస్తే చాలు, సెక్స్లో రెచ్చిపోయి మరీ మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాడు. ఈ భంగిమలో స్త్రీలు సంతోషాన్ని తట్టుకోలేక తమ యొక్క సన్యాలను చేతులతో గట్టిగా పిసుక్కుంటూ కేకలు వేస్తూ అరుస్తూ శృంగారాన్ని చేయించుకుంటారు. సెక్స్ చేసే భాగస్వామిని కూడా గిచ్చడం, ముద్దులు పెట్టడం లాంటివి చేస్తుంటారు. ఇదంతా శృంగారంలో ఎక్కువగా తృప్తి చెందడం వల్ల ఇలా చేస్తుంటారు. ఈ భంగిమలో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా బట్టలు మొత్తం విప్పి శృంగారంలో పాల్గొంటారు. స్త్రీ యొక్క అందాలను చూస్తూ సెక్స్ చేస్తే మగాళ్ళు మరింత ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉంటుంది. ఇక చివరిది మూడవది పుష్పానకపు భంగిమ. ఈ భంగిమలో పురుషులు స్త్రీలను మంచి సువాసన వచ్చే బొండు మల్లెలతో బెడ్ మొత్తం అలంకరించి చేతికి మల్లెలు చుట్టుకొని స్త్రీ యొక్క జడలో మల్లెలు పెట్టి శృంగారానికి సిద్ధమవుతారు. అంతేకాకుండా స్త్రీ యొక్క సన్యాల యొక్క చనుమనల చుట్టూ పూలు పెట్టి అలాగే బొడ్డులో కూడా పూలను పెట్టి ఆ మల్లెల సువాసనను పీలుస్తూ శృంగారపు రతిని ఎప్పుడెప్పుడు చేయాలనే కసితో ఆ స్త్రీని తన రొమాన్స్తో నలిపేస్తాడు. ఇలా పూలతో శృంగారం చేసే ఆ సువాసనకు మగాళ్ళు మైమరిచిపోయి శృంగారాన్ని మరింత ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎక్కువగా మల్లెలు ధరించి శృంగారంలో పాల్గొంటారు. కొందరైతే మరీ వింతగా ఈ వాసనకు తట్టుకోలేక సెక్స్ చేసిన ఒక గంటలోపే మళ్ళీ సెక్స్లో పాల్గొనాలని ఆతృత పడుతుంటారు. స్త్రీలే రెడీగా ఉంటే ఇక పురుషులు వారి ప్రతాపాన్ని చూపించి స్త్రీలను తృప్తిపరుస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.